jagan ఎందుకు చంపించాలి అంటే టికెట్ కోసం. టికెట్ జగనే ఇస్తే టికెట్ ఇచ్చిన jagan బాబాయ్ని ఎందుకు చంపించాలి? అవినాష్ రెడ్డి చంపించాడని అక్కడ కోర్టులో కేసు వచ్చింది, jagan చంపించాడని బయట మాట్లాడతారు. ఎంత టాక్టికల్గా ఉంటుందో చూడండి. ఇప్పటికి కూడా బాబాయిని ఎవరు చంపారు, బాబాయిని ఎవరు చంపారు, బాబాయిని ఎవరు చంపారు, ఎవరు చంపారు, ఎవరు బాబాయిని, jagan బాబాయిని ఎవరు చంపారు?
Who killed బాబాయ్. హ్మ్.
పాయింట్ ఏంటి? అటే తీసుకెళ్తారు, జగనే చంపించాడు కాదు జగనే చంపేశాడు అన్న కోణంలో తీసుకెళ్తారు. తర్వాత సరే ఆస్తి అవసరాల కోసం చెల్లెళ్ళు రూటు మార్చారు, బాగుంది.
అవును.
ఇప్పుడు ఆ చెల్లెళ్ళ విషయంలో ఏమంటారు? jagan మాయ చేసి వాళ్ళతో ఆ రోజున అట్లా ఆరోపింపజేశాడు, తర్వాత వాళ్ళు నిజం తెలుసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికి సింగయ్య భార్య ముందు కంప్లైంట్ ఇచ్చింది మృతి మీద, అప్పుడేమో jagan మీద కేసు పెట్టింది ఆవిడ.
హ్మ్. హ్మ్. అనుమానాలు. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడేమో jagan దగ్గరకు వచ్చి పిలిచి jagan కరెక్టు ఆ రోజున అంబులెన్స్లో ఏదో జరిగిందంటే jagan పిలిచి మాట్లాడించాడు.
హ్మ్.
సునీత షర్మిల చంద్రబాబుని కలిశాక వాళ్ళ వాదన మారితే అదేమో వాళ్ళు మనసు మార్చుకుని నిజం తెలుసుకుని ఇలా వాదించినట్టు, ఇలా చెప్పినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈవిడేమో jagan కలిశాక చెప్తే jagan మాట్లాడించినట్టు.
హ్మ్.
ఎంత అంటే ఒకే అంశాన్ని క్రైమ్కి సంబంధించి ఇలాగ. ఇప్పుడు ఈ మాటల్ని అవును అనలేదనుకోండి, మీరు ద్రోహం.
హ్మ్.